జై సింగరేణి నినాదంతో మారుమోగాలి. దయచేసి హాట్ ఫిలిం దారానికి కొంచెం దూరంగా ఉండాలండి. గట్టిగా చప్పట్లు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే ఈ ప్రాంగణం అంతా కూడా సింగరేణి నినాదంతో మారుమోగాలి. ఒక్కసారి అందరూ నాతో పాటు అనండి, జై సింగరేణి, జై సింగరేణి. అందరికీ ధన్యవాదాలు. తదుపరి ప్రజలు
ఉన్న వారు మేమున్నామంటూ ముందుకొచ్చి మన ప్రాణాలను అలాగే కంపెనీ ఆస్తులను రక్షిస్తున్నారు. అలాగే ప్రభుత్వాలకు సంబంధించిన గట్టిగా చప్పట్లతో మరొకసారి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. మన రెస్క్యూ స్టాఫ్ నాయకులు ప్రారంభోత్సవం చేయవలసిందిగా కోరిన ఏరియా. గట్టిగా చప్పట్లండి, చప్పట్లు మోగట్లేదు. Okay, thank you. తదుపరి ఏరియా వర్క్షాప్ స్టాల్ ఓపెన్ చేయడానికి గోవిందరాజు గారు అలాగే శివరావు గారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. శివరావు సార్ ఒక్క నిమిషం, వారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. గవర్నమెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాల్ను శ్రీ ఎం శ్రీనివాస్ గారు, ఏజిఎం సిఓ గారు అలా ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లండి. సేవా అధ్యక్షురాలు శ్రీరాంపూర్ ఏరియా వారు ప్రారంభిస్తున్నారు. ఐసిఐసిఐ బ్యాంక్ యొక్క స్టాల్ను వైస్ ప్రెసిడెంట్
వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్లకు
ఎస్ఆర్పిఓసి వారు
దానిని మన జిఎం గారు, అలాగే సంఘ నాయకులు ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ శ్రీ సోమిరెడ్డి గారు, వారి మిత్ర బృందము ఎస్ఓ జిఎం త్యాగరాజు గారు అందరూ కూడా వారి సింగరేణి అనే దానిని
ఆదేశాల మేరకు ఏరియా వర్క్షాపు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు వారి బృందం చప్పట్లతో
ఇప్పటిదాకా జై సింగరేణి జై సింగరేణి అన్నాము. ఇప్పుడు అందరూ I love Singareni అనాలా? గట్టిగా అందరూ ఒక్కసారి I love Singareni ఆకర్షించే విధంగా I love Singareni అనే నినాదం మారుమోగే విధంగా వారు ఏర్పాటు చేశారు. వారికి కూడా ధన్యవాదాలు.
ఏరియా ఇంజనీర్ వారిని అలాగే నాగేశ్వర గారు.
చీకటి గుహల్లోకి వెళ్ళి బొగ్గును బయటికి తీసుకొచ్చి దేశానికి వెలుగునిచ్చే మన కార్మికులు, వారికి సంబంధించిన మెషిన్.
పవర్ కూడా ఉందా దీనికి? చాలా బాగుంది. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా మరి సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరపడం జరుగుతూ ఉన్నది.
నీది నీది.
దీంట్లో సందర్భంగా శ్రీరాంపూర్ ఏరియాలో మరి ప్రగతి స్టేడియంలో మనం ఈరోజు మరి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకొని తర్వాత మన ఇక్కడ ఇన్స్టాల్ చేసినటువంటి ఈ యొక్క అన్ని స్టాల్స్ని కూడా ఇనాగ్రేట్ చేయడం జరుగుతూ ఉన్నది. సాయంత్రం ఆరు గంటల నుంచి మరి మనం పదకొండు గంటల వరకు సుమారుగా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వర్తించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసినాం. ఈ సందర్భంగా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్, వారి ఫ్యామిలీస్ అందరూ కూడా మరి యాజమాన్య తరపున సింగరేణి డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.